అందరికీ నమస్కారం. నేతలు కొందరు వస్తారు, ఓటు వేయమని అంటారు. vamsadhara nirvasithuda, vamsadhara nirvasithuda, చేసిన మోసం మరచితివా. పోలీసులను పెట్టి వెంబడించి కొట్టి లాఠీ చార్జి చేయలేదా? మంచు కురిసే శీతకాలంలోనే మెడపెట్టి గెంటేయలేదా? పోలీసులను పెట్టి వెంబడించి కొట్టి లాఠీ చార్జ్ చేయలేదా? మంచు కురిసే శీతకాలంలోనే మెడపెట్టి గెంటేయలేదా? ముసలి వాళ్ళు చిన్న పిల్లలు ఎక్కడ తలదాచుకుందురు? ముసలి వాళ్ళు చిన్న పిల్లలు ఎక్కడ తలదాచుకుందురు? మానవత్వం లేని నేతల్లారా, మానవత్వం లేని నేతల్లారా, ఓట్లడిగే హక్కు మీకు నేడుందా? నేతలు కొందరు వస్తారు, ఓటు వేయమని అంటారు. vamsadhara nirvasithuda, vamsadhara nirvasithuda, చేసిన మోసం మరచితివా. ఎకరా భూమికి 1,00,000 రూపాయలు సరిపోతాయని చెప్పలేదా? కొనుక్కోవడానికి ఎకరా భూమి 15 లక్షలవ్వలేదా? ఎకరా భూమికి 1,00,000 రూపాయలే సరిపోతాయని చెప్పలేదా? కొనుక్కోవడానికి ఎకరా భూమి 15 లక్షలవ్వలేదా? రైతులు నేడు కూలీలు, పనులు లేక వలసదారులు. రైతులు నేడు కూలీలు, పనులు లేక వలసదారులు. ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఖాళీగా ఉంటారు, ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఖాళీగా ఉంటారు, పొట్టకూటి కొరకు వలసపోతున్నారు. నేతలు కొందరు వస్తారు, ఓటు వేయమని అంటారు. vamsadhara nirvasithuda, vamsadhara nirvasithuda, చేసిన మోసం మరచితివా. ప్రాజెక్టు పరిధిలో ఉన్న ఉద్యోగాల్లో నిర్వాసితులకు స్థానం లేదా? అక్కడున్న ఉపాధి అవకాశాల్లో మేము అర్హులము కాదా? ప్రాజెక్టు పరిధిలో ఉన్న ఉద్యోగాల్లో నిర్వాసితులకు స్థానం లేదా? అక్కడున్న ఉపాధి అవకాశాల్లో మేము అర్హులము కాదా? చెట్టుకొక పిట్ట అయినాము మేమంతా ఒక్కటే అంటాము. చెట్టుకొక పిట్ట అయినాము కానీ మేమంతా ఒక్కటే అంటాము. కారకులంతటి వారైనా సరే, కారకులంతటి వారైనా సరే, ఓటుతోనే మనము బుద్ధి చెప్పుదాం. నేతలు కొందరు వస్తారు, ఓటు వేయమని అంటారు. vamsadhara nirvasithuda, vamsadhara nirvasithuda, చేసిన మోసం మరచితివా.
హిరమండలానికి వన్నె తెచ్చిన గ్రామాలు పంచరత్నాలు. అభివృద్ధి పేరుతో ఆ గ్రామాలను చేసినారు పాట పంచలు. హిరమండలానికే వన్నె తెచ్చిన గ్రామాలు పంచరత్నాలు. అభివృద్ధి పేరుతో ఆ గ్రామాలను చేసినారు పాట పంచలు. కూరగాయలకు కూరలు ప్రతి పంట పండించేవారు. కూరగాయలకు కూరలు ప్రతి పంట పండించేవారు. నేతలు చేసిన పనికి నేడు, నేతలు చేసిన పనికి నేడు అమ్మిన వారే కొన్నవారయ్యారు. నేతలు కొందరు వస్తారు, ఓటు వేయమని అంటారు. vamsadhara nirvasithuda, vamsadhara nirvasithuda, చేసిన మోసం మరచితివా. మీరే కేసులు పెట్టి కోర్టులు చుట్టూ తిప్పి నానా హింస పెట్టలేదా? మాట వరుసకైనా జైలుకు వెళ్ళి మీరు పలకరించినారా? మీరే కేసులు పెట్టి కోర్టులు చుట్టూ తిప్పి నానా హింస పెట్టలేదా? మాట వరుసకైనా జైలుకు వెళ్ళి మీరు పలకరించినారా? కేసులు ఎత్తేసామంటారు, పెట్టిన వారు ఎవరు? కేసులు ఎత్తేసామంటారు, పెట్టిన వారు ఎవరు? మనసుకు చేసిన గాయాన్ని, మనసుకు చేసిన గాయాన్ని తాయిలాలతో మాన్పియగలరా? నేతలు కొందరు వస్తారు, ఓటు వేయమని అంటారు. vamsadhara nirvasithuda, vamsadhara nirvasithuda, చేసిన మోసం మరచితివా. Thank you.